మీరు కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలని ఆలోచిస్తున్నారా? అయితే ఈరోజు మనం టిఫిన్ వ్యాపారం గురించి మాట్లాడుకుందాం. టిఫిన్ వ్యాపారం లాభదాయకమైన వ్యాపారం కావచ్చు, కానీ ఎలాంటి దృష్టిలో చూసుకుని మనం మొదలు పెట్టాలో అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో టిఫిన్ వ్యాపారం అంటే చాలా తేలికని అనుకుంటున్నారు, కానీ వచ్చే లాభాన్ని చూస్తున్నారు కానీ నష్టాన్ని మాత్రం చాలామంది చూడట్లేదు. వ్యాపారం చేయాలంటే మనకి ముందు ప్లానింగ్ ఉండాలి. ప్లానింగ్ లేకపోతే ఏ వ్యాపారమైనా నష్టపోతారు. ఈ వీడియోలో పూర్తి ప్లాన్ చెప్పబోతున్నాను. ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, లాభం ఎంత, ఏ తప్పులు చేయకూడదు అనేది ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి. బిజినెస్ సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా మనకి ఏరియా అనేది చాలా ముఖ్యం. బస్ స్టాండ్ కానీ, కాలేజెస్ కానీ, మంచి సెంటర్ కానీ, ఒక జనసంచారం అంటే ప్రజలు తిరిగే ఒక మంచి ఏరియా అయితే మీకు వంద మంది తిరుగుతున్నారు అనుకోండి ఆ ఏరియాలో మార్నింగ్ టైంలో మీ ఒక్క టిఫిన్ వ్యాపారమే అక్కడ జరుగుతుంది అనుకోండి, ఖచ్చితంగా మీ దగ్గరికి ఒక ఇరవై నుంచి యాభై మంది వరకు తినే అవకాశం ఉంది. దానికోసమే వ్యాపారం అనేది జనసంచారం ఉన్న చోట జరిగితే చాలా ఇంపార్టెంట్. పెట్టుబడి అనేది మరీ ఎక్కువ పెట్టుకోకూడదండి. ఎప్పుడు మనం పెట్టుబడి అనేది చాలా తక్కువగానే మొదలు పెట్టాలి. గ్యాస్ స్టవ్ కానీ, పాత్రలు కానీ, మనకి షాప్ రెంట్ కానీ, ఇవన్నీ మనం ఒక ప్లానింగ్ అనేది వేసుకోవాలి. మనం ఒక ప్లానింగ్ అనుకుంటే ఒక లక్ష నుంచి రెండు లక్షలు అనుకున్నాం అనుకోండి, ఆ రెండు లక్షల లోపే మన ప్లానింగ్ అనేది జరిగిపోవాలి. టిఫిన్ వ్యాపారంలో మరీ ఎక్కువ ఐటమ్స్ పెట్టి గందరగోళం చేసేదానికన్నా మనం నాలుగు లేదా ఒక ఐదు ఐటమ్స్ పెట్టుకొని ముందుకు వెళ్తే సరిపోతుందండి. ఇడ్లీ, దోశ, పూరి, వడ, బజ్జీ సరిపోతుందండి. మనం మనం తక్కువ ఐటమ్స్తోనే స్టార్ట్ చేస్తాం. కానీ మనకి మెయిన్ కావాల్సింది చట్నీలు. చట్నీలు ఒకటి అల్లం చట్నీ అయితే ఒకటి వేరుశనగల చట్నీ. క్వాలిటీ మాత్రం చాలా బాగుండాలండి. మీరు క్వాలిటీ బాగుంటే మౌత్ పబ్లిసిటీ ద్వారా మీ వ్యాపారం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఒక వ్యాపారం ముందుకు సాగాలి అనుకుంటే మీ దగ్గరున్న ఐటమ్స్ దగ్గర క్వాలిటీ అనేది చాలా బాగుండాలి. క్వాలిటీ లేకుండా వ్యాపారం చేస్తే కనుక ఖచ్చితంగా ముందుకు అయితే వెళ్ళదు. క్వాలిటీ ఉండాలి, ప్రైస్ లిమిట్లో ఉండాలి, చిన్న మార్జిన్ చూసుకోవాలి, వ్యాపారం ముందుకు సాగించాలి.
మీకు
రోజువారీ లాభ నష్టాలు అనేది చాలామంది లెక్కేస్తారండి. ఈరోజు నాకు వెయ్యి రూపాయల లాభం వచ్చింది, నెలకు వచ్చేటప్పటికి ముప్పై వేలు లాభం వచ్చింది. కానీ నష్టాలు కూడా వస్తాయండి. ఈరోజు మీకు సేల్ అంతా కలిపి నాలుగు వేలు అయింది అనుకోండి, రా మెటీరియల్, స్టవ్, గ్యాస్ ఇవన్నీ మొత్తం అంతా ఐటమ్స్ ఇవన్నీ కలిపి మీరు ఒక రెండు వేల ఐదు వందలు తీసేస్తే మీకు వచ్చింది పదిహేను వందలు అనుకోవచ్చు. పదిహేను వందలు అయితే నెలకి నా నాలుగు వేలు, నలభై ఐదు వేలు అయితే ప్రతిరోజు పదిహేను వందలు లాభం రాదండి. ఈరోజు ఐటమ్స్ అయినాయి కాబట్టి మొత్తం అంతా అయ్యింది కాబట్టి నాలుగు వేలు వస్తుంది. రేపేమవుతుంది, మీకు మూడు వేలు అవుతుంది.
సేల్ మొత్తం అంతా కలిపి మూడు వేలు అవుతుంది. మీ రా మెటీరియల్ అంతా కలిపి రెండు వేలు అయింది, మీకు అక్కడ వెయ్యే వస్తుంది. ఇప్పుడు ఈ రోజు వచ్చిన లాభాన్ని పక్కన పెట్టుకొని నెలకు చూసుకోవాలి. ఇలా నెలకు చూసుకుంటేనే మీ ఆదాయం అనేది ఎంత వచ్చిందో తెలుస్తుంది. ఇప్పుడు చిన్న వ్యాపారం కాబట్టి మూడు వేలు నాలుగు వేలు వస్తుంది. అదే పెద్ద వ్యాపారం పదివేలు దాటి రావచ్చు. కానీ చిన్న వ్యాపారాలు చేయాల్సిన పని ఏంటంటే ఇద్దరే ఇద్దరు ఉండాలి. ఒకరు వేసేవాళ్ళు అయి ఉండాలి, ఒకరు కట్టేవాళ్ళు ఇచ్చేవాళ్ళు అయి ఉండాలి. కస్టమర్స్ వస్తుంటే వాళ్ళకి ప్లేట్లు వేసి ఇవ్వడం, కట్టి పంపించడం అనేది ఒకరైతే, ఒకరు వేసే వాళ్ళు ఉండాలి. వీళ్ళిద్దరూ కూడా ఒకే ఫ్యామిలీ అయ్యి ఉండాలి. ఏమీ తెలియకుండా మనం వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే నష్టపోతారు. నష్టపోకూడదు అనుకుంటే చిన్నగా మొదలుపెట్టే వ్యాపారాలు వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ ఇద్దరితోనే మొదలు పెట్టాలి. అది ఒక బండే అవ్వచ్చు, చిన్న షాపే అవ్వచ్చు, చిన్న పాక అవ్వచ్చు, లేకపోతే ఒక చిన్న షెడ్ అయినా అవ్వచ్చు. చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళకి నేను చెప్పేది అయితే ఒకటే, క్వాలిటీ పెరగాలి, రేటు రీజనబుల్గా ఉండాలి, మార్జిన్ చిన్నగా ఉండాలి. ఒక్క వీధిలో నాలుగు నుంచి ఐదు ఐదు టిఫిన్ షాప్స్ ఉంటే అందులో ఒకరో ఇద్దరో నష్టపోతారు. మిగిలిన వాళ్ళు పెట్టిన పెట్టుబడికి మీకు ఇద్దరైతే ఇద్దరు పనిచేస్తే ఇద్దరికి జీతాలు వస్తే చాలు, లేదు జీతాలతో పాటు ఒక వెయ్యి రూపాయలు లాభం వస్తే చాలు అనుకుని ముందుకు వెళ్ళే వాళ్ళు మాత్రమే ఈ రోజుల్లో. ఒక జీతం వస్తే చాలు అనుకుని వ్యాపారాలు చేసే టిఫిన్ సెంటర్లు ఎన్నో ఉన్నాయి. నేను చెప్పాలనుకున్నది, వ్యాపారం చిన్నగా మొదలుపెట్టి చిన్న మార్జిన్తో ముందుకు వెళ్ళండి, వ్యాపారం ముందుకు వెళ్తుంది. ఈరోజు మీ దగ్గర యాభై ప్లేట్లు సేల్స్ అవుతే మీ దగ్గర క్వాలిటీ బాగుండి చట్నీలు గట్టి అంతా బాగుంటే రేటు కూడా రీజనబుల్ రేట్ ఉంటే ఈరోజు యాభై యాభై ప్లేట్లు అయితే రేపు నూట యాభై ప్లేట్లు అవుతాయి. మౌత్ పబ్లిసిటీ మౌత్ పబ్లిసిటీ ఉంటే ఖచ్చితంగా వ్యాపారం అనేది ముందుకు వెళ్తుంది. అందుకే అంటున్నా నేను, ఖచ్చితంగా నేను మీకు చెప్పేది ఏంటంటే వ్యాపారం ముందుకు సాగాలి అంటే క్వాలిటీ ఉండాలి, రేటు రీజనబుల్ ఉండాలి, చట్నీలు కూడా చాలా బాగుండాలి. మీరు ఏ చట్నీలన్నా ఇవ్వచ్చు, కానీ చట్నీ మాత్రం బాగుండాలి. చట్నీ బాగుంటే టిఫిన్లు హై హైయెస్ట్ రేంజ్కి వెళ్ళి చాలా ఉన్నాయి. చిన్న చిన్న బడ్డీ కొట్టులో కూడా, చిన్న పాకలో కూడా ఇప్పటికీ వంద నుంచి నూట యాభై రెండు వందల ప్లేట్లు రోజుకి అమ్మే వాళ్ళు చాలామంది ఉన్నారు. క్వాలిటీ, మౌత్ పబ్లిసిటీ వల్ల. ఓకే, కస్టమర్స్ని పెంచాలంటే ఖచ్చితంగా క్వాలిటీ ఉండాలి. ఈ పది రోజుల్లోనే మనకి వ్యాపారం పెట్టిన పది రోజుల్లోనే మనకి లాభం రావాలి, లేదంటే మనం పెట్టిన పెట్టుబడి మొత్తం రావాలంటే రాదండి. ఈ పది రోజుల్లోనే వచ్చేయాలి లేదా నెల రోజుల్లో వచ్చేయాలంటే లాభం అనేది రాదు. మీరు జీతానికి పనిచేస్తున్నారు అనుకుని పని చేయండి, క్వాలిటీ పెంచండి. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా మీ వ్యాపారాన్ని ముందుకు సాగించండి. మీ క్వాలిటీ బాగుంటే ఇన్ఫ్లుయెన్సర్స్ మీ దగ్గరికి వచ్చి వీడియో తీస్తారు. గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఐదు రూపాయలు ఐదు రూపాయలు ఉన్న టిఫిన్ వ్యాపారాన్ని ఇప్పుడు పది రూపాయలకి అమ్ముతున్నాడు ఒక ఆయన, పెద్ద ఆయన. ఆ పది రూపాయలు కూడా క్వాలిటీ ఇస్తున్నాడు. చిన్న ఇడ్లీలు, చిన్న బజ్జీలు పది రూపాయలకి. చూడండి, మీరే చూడండి, ఎప్పటి నుంచి వేస్తున్నారు ఆయన. చిన్న మార్జిన్ వేసుకున్నాడు, క్వాలిటీ ఇస్తున్నాడు, రెండు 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 మూడు రకాల చట్నీలు వేస్తున్నాడు. అదే పాక వ్యాపారం ఇప్పటికీ ముందుకు వెళ్తూనే ఉంది. నవ్వుతూనే ఆయన ఇంగ్లీష్లో కూడా మాట్లాడుతున్నారు. ఆయన ఒక నెల లేదా రెండు నెలల వరకు మీరు అసలు మర్చిపోండి. ఇంకా మీరు జస్ట్ జీతానికి మాత్రమే పనిచేస్తున్నారు. జీతం అంటే ఈరోజు మనిషి జీతం మ్యాక్సిమం వెయ్యి, ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు. మాస్టర్కి వెయ్యి నుంచి పదిహేను వందలు జీతం. పరోటా చేసే ఆయనకి, చపాతీ చేసే ఆయనకి వెయ్యి నుంచి పదిహేను వందలు జీతం. ఇప్పుడు అందుకే చెప్తున్నా, ఇద్దరితో స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా మీరు ఏం చేస్తారు, ఒకళ్ళు వెనకాల టిఫిన్ వేసే వాళ్ళు ఉండాలి, ఇంకోటి ఇందులో అనుభవం ఉంటేనే మాత్రమే దిగండి. ఒకవేళ అనుభవం లేకుండా మాస్టర్ని పెట్టుకొని చేద్దాం అనుకుంటే మాత్రం లాస్ అయిపోతారు. ఇద్దరితోనే మొదలు పెట్టండి. ఒకరు కట్టేవాళ్ళు అయ్యి ఉండాలి, ఇంకొకరు వేసేవాళ్ళు అయ్యి ఉండాలి. ఇక్కడే మీ మీరు జీతానికి మాత్రమే పనిచేస్తే మీరు ముందుకి ఇలాగే వెళ్తే రెండు నెలలు లేదా నెల తర్వాత మీరు లాభాన్ని ఆశించండి. మీ జీతాలు కాకుండా మీకు వచ్చిన పై డబ్బు అంతా మీరు పెట్టిన పెట్టుబడి మీ లాభం. చాలామంది ఫస్ట్ చేసే తప్పు ఏంటంటే రెంట్ ఎక్కువ ఉన్న షాప్ తీసుకుంటారు. రెంట్ ఎక్కువ ఉన్న షాప్ తీసుకోవడం వల్ల మీరు నష్టపోతారు. నలభై రూపాయలు ఇస్తే నాలుగు చక్రాలు బండి ఇస్తున్నారండి అద్దెకి. ఇదే బండి మీరు పెట్టుకొని ప్రతిరోజు నలభై రూపాయలు అంటే నెలకు వచ్చేటప్పటికి పన్నెండు వందలు, పన్నెండు వందలు ఎక్కువ, లేకపోతే ఐదు వేల రూపాయలు షాప్ రెంట్ ఎక్కువ. మీకు వచ్చే లాభంలో ఐదు వేలు పోతే చిన్నగా ఇందులోని మనం వ్యాపారం చేసేటప్పుడు ఇందులోని ఎప్పుడు ఎక్కడ సిగ్గుపడకూడదండి. ఎవరైనా, నేనైనా మీరైనా ఎవరైనా ఒక వ్యాపారం చేసేటప్పుడు ఖచ్చితంగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చెయ్యండి. ఒకవేళ మీది ఓన్ షాప్ అనుకోండి, ఒకవేళ మీది ఇల్లు రోడ్ సైడ్ ఉంది, షాప్ మీదే పెట్టుకోండి, తప్పలేదు. ఇంకా లాభం వచ్చినా నష్టం వచ్చినా మీకు అడ్జస్ట్ అయిపోతుంది. మహా అయితే రోడ్ సైడ్ పెడితే కనుక ఏదో ఆశలు ఏదో కట్టించుకుంటారు, ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు కట్టించుకుంటారు, పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ షాప్ తీసుకొని వ్యాపారం చేస్తే ఐదు వేలు రెంట్ లేదా నాలుగు వేలు రెంట్ అయితే పన్నెండు వందల రూపాయలతో పోయేదాన్ని మీరు మహా అయితే నలభై రూపాయలు ఉండొచ్చు, యాభై రూపాయలు కూడా ఉండొచ్చు, ఇంకా తక్కువలో కూడా ఉండొచ్చు పల్లెటూరులో అటు సైడ్ అయితే. నేను చెప్పేది ఏంటంటే ఈ తప్పులు మాత్రం చేయొద్దు. రుచి అస్సలు మారకూడదు, క్వాలిటీ అస్సలు తగ్గించకూడదు. మీరు చేస్తున్న వ్యాపారం దగ్గర శుభ్రత అనేది ఖచ్చితంగా ఉండాలి. శుభ్రత లేకుండా ఎలా పడితే అలా చేస్తే కనుక ఈ రోజు వచ్చే కస్టమర్ రేపు రారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. కొన్ని వందలు వందల టిఫిన్ షాప్స్, ఈ రోజు పెట్టిన టిఫిన్ షాపు వారం తర్వాత కనిపించడం లేదు. క్వాలిటీ శుభ్రత లేకపోవడం వల్ల. ఈ రెండు ఉండాలి, క్వాలిటీ ఉండాలి, శుభ్రత ఉండాలి. ఒక పది మంది మన కస్టమర్స్ ఈరోజు వచ్చి రేపు కూడా రిపీటెడ్గా వస్తున్నారంటే మన టిఫిన్ వాళ్ళకి నచ్చిందని అర్థం, మన క్వాలిటీ ఇచ్చామని అర్థం, రేటు రీజనబుల్గా ఉందని అర్థం. మన కస్టమర్స్ని ఎప్పుడు పెంచుకుంటూ పోవాలి కానీ తగ్గించకూడదు. కస్టమర్స్ పెంచుకుంటూ పోవాలంటే ఖచ్చితంగా శుభ్రంగా ఉండాలి, క్వాలిటీ మాత్రం తగ్గించకూడదు, రుచి మాత్రం తగ్గించకూడదు. వీటితో పాటు మనం స్టాఫ్ మీద ఆధారపడకూడదు. మీకు నేను ఆల్రెడీ చెప్పాను, చిన్నగా మొదలుపెట్టే వాళ్ళకైతే ఇబ్బంది లేదు, ఇద్దరే ఉంటారు కాబట్టి వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, బ్రదర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, వాళ్ళిద్దరూ స్టార్ట్ చేస్తే ఓకే, ఒకరికి వస్తే ఒకరు కట్టడం అనేది పెద్ద ఇబ్బంది ఏం కాదు, ముందుకు వెళ్తారు. కానీ కొంచెం పెద్దగా స్టార్ట్ చేసినా, లేదంటే ఒక రెండు బళ్ళు పెట్టి వెనకాల ఒకరు ఇద్దరున్న మాస్టర్ని బయట నుంచి పెట్టుకోవాలి. స్టాఫ్ ఈరోజు వస్తారు, రేపు రాకపోవచ్చు. ఇప్పుడు స్టాఫ్ వేసే వాళ్ళకి వాళ్ళ బజ్జీలు వేస్తారు, బందులో ట్రిక్స్ ఉంటాయి. అందులో చాలామంది మాస్టర్స్ చెప్పరు ఎవరికి. వాళ్ళు చేసేటప్పుడు ఓనర్గా అది నీ బాధ్యత, నువ్వు చూడాలి ఎలా చేస్తున్నారు ఏంటి. ఈరోజు మాస్టర్ అనేది రాకపోతే మీ ఈరోజు వ్యాపారం పోయినట్టే. అదే ఐటమ్స్ నీకు వేయడం వస్తే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అయినట్టే. వాళ్ళు వ్యాపారం గట్టిగా ఉంటే, ఒక ఇప్పుడు నేను చెప్పాను కదండి, ఒక యాభై ప్లేట్లతో స్టార్ట్ అయ్యి నూట యాభై రెండు వందల ప్లేట్లు అమ్మగలిగితే స్టాఫ్ పెరుగుతారు. ఇప్పుడు మీరు ఇద్దరితో స్టార్ట్ చేసిన వాళ్ళు ఇంకో ఇద్దరిని పెంచాల్సి వస్తుంది. ఇడ్లీకి పూరికి సపరేట్గా పెట్టాలి, దోశకి సపరేట్ పెట్టాలి, ప్లేట్స్ తీసేవాళ్ళు క్లీన్ చేసే వాళ్ళకి ఒకరిని పెట్టాలి, కట్టే వాళ్ళని ఒకరితో ఇంకొకరిని పెంచాలి. మీరు సక్సెస్ అయితే ఖచ్చితంగా వ్యాపారం ముందుకు వెళ్తుంది, వ్యాపారం కూడా బిగ్ అవుతుంది. ఓకే, మాస్టరు ఒకవేళ లేకపోతే కనుక వాళ్ళ మీద ఆధారపడకుండా మీరు కొనసాగించాలంటే మీరు బజ్జీలు వేయడం నేర్చుకోవాలి, ఇడ్లీ పిండి కలపడం నేర్చుకోవాలి, పూరి వేయడం నేర్చుకోవాలి, పొట్లాలు కట్టడం నేర్చుకోవాలి, అన్నీ నేర్చుకోవాలి. అవన్నీ నేర్చుకుంటేనే మీరు ముందుకు సాగగలరు. టిఫిన్ సెంటర్ అనేది చాలా చిన్నగా కనిపిస్తుంది, కానీ లాభం మాత్రం, మార్జిన్ మాత్రం గట్టిగా ఉంటుంది. ప్లాన్ చేయండి, తప్పులేదు. కానీ అందులో మీరు సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా నేను చెప్పిన పాయింట్స్ అన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకి నేను మీకు చెప్పగలుగుతాను, నాకు తెలిసిన వాళ్ళే, వాళ్ళు గత ముప్పై పాతిక సంవత్సరాల నుంచి వ్యాపారం చేసేవాళ్ళే. వాళ్ళ ఫాదర్ చేశారు. వాళ్ళ ఫాదరు రీసెంట్గా ఎక్స్పైర్ అవుతే ఇప్పుడు ఆ వాళ్ళ అబ్బాయి చేస్తున్నారు. వాళ్ళ అబ్బాయి రెండు మూడు బిల్డింగ్లు ఉన్నాయి, టిఫిన్ దాని మీద సంపాదించారు.
అక్కకి చెల్లికి పెళ్లి చేస్తారు, హ్యాపీగా ఉన్నారు. ఇది వాళ్ళకి సక్సెస్ అయిన వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నానండి. చాలామంది ఫెయిల్యూర్ కూడా అవుతారు, కానీ సక్సెస్ అయితే కనుక రిజల్ట్ మాత్రం ఇలా ఉంటుంది. మీకు దగ్గరలో ఉన్న టిఫిన్ సెంటర్లో వాళ్ళు ఎప్పటి నుంచి చేస్తున్నారో చూడండి. టిఫిన్ సెంటర్ ద్వారా సంపాదించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ అందులో క్వాలిటీ, క్వాంటిటీ అన్నీ ఇచ్చారు కాబట్టే ఈరోజు వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఒక ఒకవేళ మీరు ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే చిన్నగా స్టార్ట్ చేయండి. చిన్నగా స్టార్ట్ చేసి పెద్దగా అయ్యేటట్లు చూసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా నేను చాలా చేయాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ అనేది నాకు ఖచ్చితంగా కావాలండి. ఇక్కడ నుంచి నేను నా నుంచి అయితే మీకు వీడియోస్ అయితే చాలా వస్తాయి. అందరికీ ఉపయోగపడే వీడియోస్ మాత్రమే చేస్తాను. సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. పది మందికి ఉపయోగపడే వీడియో ఇది, కొంతమందికి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. Thank you అండి.